Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమైనా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఆడుదాం ఆంధ్ర. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి సో స్పోర్ట్స్కు సంబంధించినటువంటి ఒక ఈవెంట్స్ని తీసుకురావడం జరిగిందండి. సో దాని యొక్క క్యాప్షన్ చూసినట్లయితే ఇది అందరి ఆట అనేది దీని యొక్క క్యాప్షన్గా ఉంది. సో మరి యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లాలో ప్రారంభించడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి దీన్ని మనం ప్రాంతీయ అంశాలలో దీన్ని మనం చదువుకుంటామండి. సో రేపు రాబోయే ఎగ్జామ్స్లో ఆడుదాం ఆంధ్రాకు సంబంధించి సో ఎటువంటి మనకి క్వశ్చన్ రావచ్చో కూడా మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి ఆడుదాం ఆంధ్ర సో దీనిని ప్రారంభించింది ఎప్పుడు సార్ అంటే ఈ రోజేనండి. సో మనకి డిసెంబర్ 26, 2023న సో దీన్ని ప్రారంభించారు. అంటే దీన్ని ఎక్కడ సార్ అంటే లయోలా పబ్లిక్ స్కూల్ అని చెప్పేసి నల్లపాడు అంటే గుంటూరు జిల్లాలో ఉంటుంది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. సో ఎప్పటి వరకు ఈ యొక్క క్రీడల్ని కండక్ట్ చేస్తూ ఉంటారు సార్ అంటే ఫిబ్రవరి 10, 2024 వరకు, అంటే 47 రోజుల పాటు ఈ యొక్క క్రీడలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ క్రీడలకు సంబంధించి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 15,004 గ్రామ వార్డు సచివాలయాలలో సో మనకి ఏదైతే మనకి జిల్లా స్థాయి, సో నియోజకవర్గ స్థాయి, రాష్ట్ర స్థాయిలో ఈ యొక్క పోటీలు జరుగుతూ ఉంటాయి. మరి ఏదైతే ఈ యొక్క 15,004 గ్రామ ఆరు వార్డు సచివాలయాల్లో సో ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళు పేర్లను నమోదు చేసుకున్నారండి. సో అలా నమోదు చేసుకున్నప్పుడు మొత్తం 5 క్రీడా అంశాలండి. సో మొత్తం 5 క్రీడా అంశాలు, అవి ఒకటి క్రికెట్ ఒకటి, వాలీబాల్ ఒకటి, కబడ్డీ, ఖోఖో, బ్యాడ్మింటన్, డబుల్స్ అని చెప్పేసి ఈ యొక్క 5 క్రీడా అంశాల్లో ఎక్కువగా మనకి ఈ యొక్క క్రీడాకారులు పేర్లు నమోదు చేసుకున్నారండి. సో మనకి 34.19 లక్షల మంది క్రీడాకారులు పేరు నమోదు చేసుకోవడం జరిగింది. అంటే ఔత్సాహికులు అని చెప్పేసి అంటామన్నమాట. సో మరి మొత్తం 34,19,000 మంది ఈ స్పోర్ట్స్ కోసం ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయబోతా ఉన్నారు. మరి గెలిచినటువంటి ఎవరైతే స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి క్యాష్ ప్రైజ్ ఎలా ఉంటుంది సార్ అంటే సో మనకి నియోజకవర్గం స్థాయి అని, జిల్లా స్థాయి అని, రాష్ట్ర స్థాయి అని చెప్పేసి 3 కేటగిరీల్లో ఈ యొక్క ప్రైజెస్ అనేది డిస్ట్రిబ్యూషన్ చేయబోతున్నారు. అట్లా మనకి ఫస్ట్ ప్రైజ్ నియోజకవర్గ స్థాయిలో అయితే మాత్రము 35,000 రూపాయలు ఇస్తారండి. అదేవిధంగా సెకండ్ ప్లేస్లో నియోజకవర్గ స్థాయిలో 15,000 రూపాయలు ఇస్తారు. థర్డ్ ప్రైజ్ అనేది 5,000 రూపాయలు ఇస్తారు. అదే మనకి జిల్లా స్థాయిలో చూసినట్లయితే 60,000 రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ఉంటుంది.
సో ఆ తర్వాత సెకండ్ ప్రైజ్ 30,000 ఉంటుంది, థర్డ్ ప్రైజ్ 10,000 ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ వచ్చేసరికి 3 lakhs, second prize so first prize వచ్చేసరికి 5 lakhs అండి, సెకండ్ ప్రైజ్ వచ్చేసరికి 3 lakhs, third prize 2 lakhs ఉంటుంది. సో ఎక్సెప్ట్ మనకి బ్యాడ్మింటన్ డబుల్స్లో మాత్రం సపరేట్గా క్యాష్ ప్రైజ్ ఉంటుంది. అవి మనం చూసినట్లయితే సో అది కూడా అంతేనండి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి అండ్ రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ మనకి 20,000 ఉంటుంది, second prize 10,000, third prize 5,000. So అదే మనకి జిల్లా స్థాయిలో first prize 35,000, second prize 20,000, third prize 10,000. రాష్ట్ర స్థాయిలో ఫస్ట్ ప్రైజ్ దేనికి సంబంధించింది? బ్యాడ్మింటన్ డబుల్స్లో సో మనకి 2 lakhs ఉంటుంది first prize, second prize 1 lakh ఉంటుంది, థర్డ్ ప్రైజ్ 50,000 ఉంటుంది. సో ఖచ్చితంగా క్యాష్ ప్రైజ్ అంతా కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలండి. సో ఎందుకు సార్ అంటే ఇది రాష్ట్రంలో క్రీడలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వాళ్ళని మానసికంగా లేదా శారీరకంగా సో ఎదుగుదలకు స్పోర్ట్స్ అనేవి దోహదపడతాయి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గుర్తించి ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని ఈరోజు ప్రారంభించడం జరిగింది. సో 47 రోజులు ఈ యొక్క ఈవెంట్స్ జరుగుతాయి, గుర్తుంచుకోండి. ప్రధానంగా ఈ యొక్క 5 క్రీడాంశాలు గుర్తుంచుకోండి. మొత్తం 34.19 లక్షల మంది క్రీడాకారులు సో మనకి పేర్లు నమోదు చేసుకోవటం జరిగింది. ఇదండి దీనికి సంబంధించి. సో దీని ట్యాగ్ లైన్ కూడా ఇంపార్టెంటే, ఇది అందరి ఆట అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలో we love reading అని చెప్పేసి సో మనకి సమ్మర్లో అండి, సో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ వారు పిల్లల్లో పుస్తక పఠనాన్ని పెంచడం కోసం ఆ యొక్క ఏదైతే we love reading అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందని మనం గతంలో డిస్కస్ చేసాం. అదేవిధంగా సో నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా అంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా మనము ఏదైతే మొత్తం దిశ యాప్ వచ్చి 3 సంవత్సరాలు అవుతుందని చెప్పేసి 2020లో దీన్ని తీసుకొచ్చారని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అదేవిధంగా 18 ఏదైతే దిశ పోలీస్ స్టేషన్స్ కూడా తీసుకురావడం జరిగిందని, మొట్టమొదటి దిశ పోలీస్ స్టేషన్ని రాజమహేంద్రవరంలో సీఎం గారు ప్రారంభించారని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా మనకి ఆపరేషన్ పరివర్తన ద్వారా ఈ యొక్క గంజాయి సాగును కానివ్వండి, అక్రమ రవాణాను కానివ్వండి నిర్మూలించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు ఆపరేషన్ పరివర్తన అనే కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ టూరిస్ట్ పోలీస్ స్టేషన్స్ అని చెప్పేసి ఏర్పాటు చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. అదేవిధంగా మనకి జగనన్నకు చెబుదాం అనే కార్యక్రమానికి అనుబంధంగా జగనన్న సురక్ష అనే పథకాన్ని కూడా తీసుకురావడం జరిగిందండి. అదేవిధంగా మనకి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మనకి ఇటీవల కాలంలో చూసినట్లయితే ఒక 2 ప్లేసెస్లో అండి ఇథనాల్ ప్లాంట్స్ అండి, ఒకటి విజయనగరం జిల్లా, ఒకటి కృష్ణా జిల్లాలో పెట్టబోతున్నారని చెప్పేసి డిస్కస్ చేశాం. అదేవిధంగా దేశంలోని మొట్టమొదటిసారిగా మనకి వైఎస్ఆర్ పశు జనరిక్ మెడికల్ షాపులు అని చెప్పేసి ఒక మెడికల్ షాప్ని విజయవాడలో ప్రారంభించారు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది, గుర్తుంచుకోండి. సో ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర క్రీడలకు సంబంధించిన అంశం అండి. ఇది రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లాలో ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అర్జెంటీనా లిథియం నిల్వలపై భారత దృష్టి. సో లిథియం రిజర్వ్స్ అనేవి మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనకి ప్రపంచవ్యాప్తంగా ఈ లిథియం రిజర్వ్స్ ఎక్కువ ఉన్న దేశాలలో చిలీ మొదటి స్థానంలో ఉంటుంది according to the 2022 year. So 2022, so మనకి గత సంవత్సరంలో పోల్చుకున్నట్లయితే ఎక్కువగా మనకి లిథియం రిజర్వ్స్ ఉన్న కంట్రీ ఏంటి సార్ అంటే ఫస్ట్ చిలీ అండి, సెకండ్ ఆస్ట్రేలియా, థర్డ్ వచ్చేసరికి అర్జెంటీనా అనేది మొదటి మూడు స్థానాల్లో లిథియం రిజర్వ్స్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాలు. అయితే మన భారతదేశం అనేది ఎక్కువగా చైనా నుంచి లిథియంని ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉందన్నమాట. చైనా అండ్ అక్కడ పక్కనే ఉన్నటువంటి తైవాన్ నుంచి ఎక్కువగా ఇంపోర్ట్ చేసుకుంటూ ఉంది. సో ఈ యొక్క ఇంపోర్ట్స్ని సంబంధించి అక్కడ కాస్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఇటీవల కాలంలో మన భారతదేశం అనేది ఆస్ట్రేలియాతో టైఅప్ అవటం జరిగిందండి, లిథియం రిజర్వ్స్ని మన భారతదేశంలోకి దిగుమతి చేసుకోవడం కోసం. గతంలో ఆస్ట్రేలియాతో అయింది, ఇప్పుడు రెండవ దేశంగా అర్జెంటీనాతో కూడా ఎంఓయూ చేసుకోవడం జరిగింది భారతదేశం. అయితే మరి దీనికి సంబంధించి భారత అవసరాల కోసం విదేశాలలో ఖనిజ నిక్షేపాలను అభివృద్ధి చేసే joint venture company Khanij Bidesh India Limited. So వీరు అర్జెంటీనాకి చెందినటువంటి క్యాటామార్కా వినరావై ఎనర్జెటికా సొసైడాల్ డెల్ అని చెప్పేసి అంటామండి. సో అది కంపెనీ కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, ఒకటికి రెండు సార్లు చదువుకోవడమే. అర్జెంటీనాకి చెందినటువంటి క్యాటామార్కా మినారా why ఎనర్జెటికా సొసైడాల్ డెల్ ఎస్టోడా అని చెప్పేసి ఈ యొక్క కంపెనీతో ఎంఓయూ చేసుకోవడం జరిగింది మన భారతదేశానికి సంబంధించిన ఖనిజ్ బిదేశ్ ఇండియా లిమిటెడ్ వారు. సో మరి ఏ దేశానికి సంబంధించినటువంటి కంపెనీ సార్ అంటే ఇది సో అర్జెంటీనాకి సంబంధించిందండి ఈ యొక్క ఎస్టాడో అనేది. సో మరి ఈ యొక్క ఒప్పందం చేసుకోవడం జరిగింది. మరి ఈ ఒప్పందంలో భాగంగా భారతదేశం అనేది వచ్చే 5 సంవత్సరాలలో సో ఈ యొక్క లిథియం నిక్షేపాల అన్వేషణ గనుల అభివృద్ధి కోసము సుమారుగా 200 కోట్ల రూపాయలను ఖర్చు చేయనుంది అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా సో మనకి గతంలో అండి మనం మాట్లాడుకున్నట్టు ఆస్ట్రేలియాలో 2 లిథియము 3 కోబాల్ట్ గనులపై ఎంఓయూ చేసుకోవడం జరిగింది మన భారత ప్రభుత్వం అండ్ ఆస్ట్రేలియా ప్రభుత్వం. అది మనం లిథియం రిజర్వ్స్పై ఏ దేశంతో ఫస్ట్ టైం ఎంఓయూ చేసుకున్నామంటే that is Australia. Second ఏ దేశంతో ఈ యొక్క లిథియం రిజర్వ్కి సంబంధించినటువంటి సో ఈ యొక్క గనులపై మనం ఎంఓయూ చేసుకున్నాం సెకండ్ దేశం ఏంటి సార్ అంటే that is Argentina అని చెప్పేసి అంటామండి, అర్జెంటీనా అని చెప్పేసి అంటాం. సో మనం 2022లో చైనా నుంచి హాంకాంగ్కి సో మనం ఈ యొక్క ఎక్కువగా ఈ దేశాల నుంచి మనం లిథియం రిజర్వ్స్ ఇంపోర్ట్ చేసుకున్నాం కదండి, దగ్గర దగ్గరగా 25,000 కోట్ల రూపాయలు అనేది మనం ఖర్చు పెట్టడం జరిగింది. అంటే మన 25,000 కోట్ల రూపాయలు అనేవి మనం చెల్లించడం జరిగిందండి చైనాకి, హాంకాంగ్కి ఇలా. సో అందువల్ల ఈ కాస్ట్ను తగ్గించుకోవాలని చెప్పేసి మనం కొన్ని కొన్ని దేశాలతో ఒప్పందాలు కుదుర్చుకుంటూ ఉన్నాం. దాంట్లో భాగంగానే అర్జెంటీనాతో కూడా ఒప్పందం కుదుర్చుకున్నాం, గుర్తుంచుకోండి. ప్రపంచవ్యాప్తంగా 98 మిలియన్ టన్స్ లిథియం రిజర్వ్స్ ఉన్నాయండి. సో 98 అండి, 98. సో మనకి 98 మిలియన్ టన్స్ రిజర్వ్స్ ఉన్నాయి. వాటిల్లో అర్జెంటైనా 20% షేర్ని కలిగి ఉన్నది. మరి మొదటి మూడు దేశాలు ఇందాక మనం స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం. So first Chile, second Australia, మూడు అర్జెంటైనా ఎక్కువగా లిథియం రిజర్వ్స్ ఉన్నవి. ఇవి గుర్తుంచుకోండి. మరి మన భారతదేశంలో స్టాండ్ ఏంటి సార్ అంటే, సో మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో అండి. సో జమ్మూ అండ్ కాశ్మీర్లో మనకి 5.9 మిలియన్ టన్స్ లిథియం రిజర్వ్స్ అనేవి సో మనకి కాట్రా అనే ప్రాంతంలో బయటపడటం జరిగింది. ఆ తర్వాత రాజస్థాన్లో అండి, ఆ తర్వాత రాజస్థాన్లో మన దేశీయ అవసరాలకు ఉపయోగపడే 80% లిథియం రిజర్వ్స్ను గుర్తించారు. ఆ తర్వాత మనకి కర్ణాటకలో అండి, మనకి కర్ణాటకలో 1600 హెక్టార్స్లో మాండ్యా డిస్టిక్లో సో వీటిని ఫైండ్ అవుట్ చేయడం జరిగింది లిథియం రిజర్వ్స్ని. సో వెరీ రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో కూడా, ఆంధ్రప్రదేశ్లో పర్టికులర్గా అనంతపురం అండ్ కడప జిల్లాలలో అండి. సో మనకి కడప, వైఎస్ఆర్ కడప జిల్లాలలో సో మనకి 500 హెక్టార్స్లో కూడా ఇటీవల కాలంలోనే ఈ యొక్క లిథియం నిక్షేపాలు ఉన్నట్లు మనకి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పడం జరిగిందని చెప్పేసి మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఈ స్టాండ్ ఒకటి గుర్తుంచుకోండి. సో మన భారతదేశంలో వెరీ వెరీ ఇంపార్టెంట్. సో ఒకటి జమ్మూ అండ్ కాశ్మీర్లో 5.9 మిలియన్ టన్స్ అండ్ రాజస్థాన్లో 80% సో నీడ్స్ అంటే భారతదేశంలో 80% రిజర్వ్స్ రాజస్థాన్లో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. నెక్స్ట్ కర్ణాటకలో సో మనకి 600 1600 సో మనకి హెక్టార్స్లో మాండ్యా డిస్టిక్లో ఫైండ్ అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్లో అనంతపురం అండ్ కడప, సో ఇక్కడ మనకి 500 హెక్టార్స్లో లిథియం రిజర్వ్స్ ఉన్నట్లు గుర్తించడం జరిగిందండి. గుర్తించారు అంతేనండి. సో ఇది లిథియంని ప్రాసెస్ చేసి దాన్ని లిథియంగా మార్చాలి అంటే ఈ యొక్క మెటల్ అండి, ఈ యొక్క రా మెటీరియల్ని లిథియంగా మార్చి అవసరాలకు ఉపయోగించాలి అంటే అది చాలా ఖర్చుతో కూడుకున్న పని అండి. సో అందువల్ల జస్ట్ గుర్తించారంతే, స్టార్ట్ వర్క్ అయితే స్టార్ట్ చేయలేదండి. మనం విదేశాల నుంచే తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే సో వీటిని ప్రాసెస్ చేయాలంటే ఖర్చుతో కూడుకున్న పని అనమాట. ఈ లిథియం రిజర్వ్స్ అనేవి మీ అందరికీ తెలిసిందే. సో మనకి సెల్స్ బ్యాటరీస్లో కానివ్వండి, ఎలక్ట్రికల్ విద్యుత్ వాహనాల్లో కానివ్వండి, సో కొంత కొంత మెడికల్ ట్రీట్మెంట్లో కూడా ఉపయోగిస్తారండి ఈ యొక్క లిథియంని. సో అందువల్ల ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోండి. ఫస్ట్ మనం ఏ దేశంతో, ఆస్ట్రేలియాతో. సెకండ్ మనము అర్జెంటైనాతో ఎంఓయూ చేసుకోవడం జరిగింది లిథియం రిజర్వ్స్ మీద. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే యూనికార్న్గా ఇన్క్రెడ్ సో అని చెప్పేసి ఇన్క్రెడ్ అనేది యూనికార్న్ హోదా పొందింది అని చెప్పి చెప్తున్నారండి. సో ఇది ఒక ఫిన్టెక్ కంపెనీ అండి. ఇది లోన్స్ ప్రొవైడ్ చేస్తూ ఉంటుందండి. So education loans, personal loans, home loans, car loans, ఇలా ఇది ఒక ఫిన్టెక్ కంపెనీ. లైక్ మనం పేటిఎం ఎలా, ఫోన్పే ఎలా, సో అలా అంటే అవి ఒక యాప్స్, వీటితో కూడా ఇది ఒక క్రెడ్ యాప్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఇవి it is a non banking financial కంపెనీగా గతంలో ఉండేది, ఇప్పుడు దానికి యూనికార్న్ హోదా ఇచ్చారు అంటున్నారు. అదేవిధంగా ఈ ఏడాది అంటే 2023లో యూనికార్న్ హోదా దక్కించుకున్న రెండో సంస్థ అని చెప్పేసి అంటున్నారండి. సో రెండవ సంస్థ అంటే 2023కి సంబంధించి రెండవ సంస్థ అండి.
మరి ఫస్ట్ ఏంటి సార్ అంటే, సో మనకి ఆగస్టు 2023లో క్విక్ కమర్స్ అని చెప్పేసి దాన్ని యూనికార్న్గా గుర్తించారు. ఇప్పుడు మళ్ళీ మనకి ఇన్క్రెడ్ని గుర్తించడం జరిగిందండి. అయితే మన భారతదేశంలో సో ఇక్కడ మనకి యూనికార్న్స్ అంటే ఏంటి, అదేవిధంగా అసలు స్టార్టప్స్ అంటే ఏంటి, యూనికార్న్స్ అంటే ఏంటి, చీతా అంటే ఏంటి, గజేల్ అంటే ఏంటో డిస్కస్ చేద్దామండి. సో ఆ తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాం. సో ఫస్ట్ మనకి ఏదైనా ఒక కంపెనీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవటం కోసం మనము ఫర్ ఎగ్జాంపుల్ ఒక ర్యాపిడో తీసుకున్నామండి, లేకపోతే జొమాటోనే తీసుకున్నాం. సో జొమాటో స్టార్ట్ అయినప్పుడు అండి, జొమాటో స్టార్ట్ అయినప్పుడు it is a startup company. Startup company అని చెప్పేసి అంటే అంకుర సంస్థ అంటాం. సో ఈ యొక్క స్టార్టప్ కంపెనీ అనేది చిన్న చిన్న అంకుర సంస్థగా ఉంటుంది. ఇది ఏర్పాటు చేసిన ఒక 2-3 ఇయర్స్లోనే సో దాని యొక్క టర్న్ ఓవర్ అనేది $1 బిలియన్ క్రాస్ అయితే దానికి యూనికార్న్ హోదా ఇస్తారు. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక అంకుర సంస్థగా ఏర్పడి అది with in the short period అంటే 2 or 3 ఇయర్స్లో $1 బిలియన్ అండి, $1 బిలియన్. సో మనకి ఈ యొక్క అంత $1 బిలియన్ టేక్ ఓవర్ తీసుకున్నట్లయితే అంత $1 బిలియన్ వాటి యొక్క ట్రాన్సాక్షన్ చేస్తే వాటి యొక్క వాల్యూ అండి, దాన్ని యూనికార్న్గా గుర్తిస్తారు. సో ఇది మరి మన భారతదేశంలో సో యూనికార్న్స్ మొత్తం ఎన్ని ఉన్నాయి సార్ అంటే అవి పెరుగుతూ ఉంటాయని, కాన్స్టెంట్గా ఉండవు. సో ఓవరాల్గా ఒక 109 యూనికార్న్స్ ఉన్నాయండి, అవి పెరుగుతూ ఉంటాయండి. 109 అనేది మీరు ఫిగర్ గుర్తుంచుకోవద్దు. సో వెరీ రీసెంట్గా ఇచ్చిన గుర్తుంచుకోండి సరిపోతుంది. సో మరి అలా అసలు యూనికార్న్స్ అంటే 1 బిలియన్, సో వాటి యొక్క ఓవరాల్గా వాటి యొక్క వాల్యూ అనేది, ఆ కంపెనీ యొక్క వాల్యూ అనేది టర్న్ ఓవర్ అనేది $1 బిలియన్ ఉండాలండి. దాన్ని యూనికార్న్గా గుర్తిస్తూ ఉంటారు. ఆ తర్వాత గజేల్ అని చెప్పేసి ఉంటుందండి. ఆ తర్వాత చీతా అని చెప్పేసి ఉంటుంది. అంటే ఇక్కడ ఏంటి సార్ అంటే ఒక స్టార్టప్ కంపెనీస్ని సో చీతా, గజేల్, యూనికార్న్గా డివైడ్ చేస్తారు, అంటే వాటికి ఆ హోదాలు ఇస్తారు. సో ఇక్కడ మనకి చీతాస్ చూసామనుకోండి. సో మరి చీతా అంటే ఇదేంటి సార్ అంటే ఏవైనా ఒక కంపెనీ 2000 ఇయర్లో ఏర్పాటు చేసి, సో అది 2000 ఇయర్లో ఏర్పాటు చేసి ఉండాలి. వితిన్ 4 ఇయర్స్లో యూనికార్న్ హోదాను అందుకుంటే, అంటే $1 బిలియన్ ఆ యొక్క హోదాను అందుకుంటే దాన్ని యూనికార్న్గా గుర్తిస్తారు. దాన్ని మనము చీతాస్ అని చెప్పేసి అంటామండి. సో మనకి దీని యొక్క టర్న్ ఓవర్ అనేది స్టార్టింగ్లో 200 మిలియన్ టు 500 మిలియన్గా ఉంటుందన్నమాట. అది 2000 సంవత్సరం తర్వాత ఏర్పడాలండి, 2000 ముందు కాదు. 2000 సంవత్సరంలో ఏర్పడి సో వితిన్ 4 ఇయర్స్లో యూనికార్న్ హోదాను అందుకుంటే అలాంటి వాటి కంపెనీ చీతాస్ అంటారు. సో గజేల్ అంటే 2000 ఇయర్లో అంటే 2000 సంవత్సరంలో ఏర్పడి వితిన్ 2 ఇయర్స్లో యూనికార్న్ హోదాను అందుకోగల సామర్థ్యం ఉన్నదాన్ని దాన్ని గజేల్ అని చెప్పేసి అంటారు.
మరి యూనికార్న్ అంటే సో మీ అందరికీ తెలిసిందే, ఆ హోదా పొందిన వాటిని యూనికార్న్ కంపెనీస్ అంటారు. $1 బిలియన్ అనేది టర్న్ ఓవర్గా ఉండాలి. ఇలా ఎక్కువగా యూనికార్న్స్ ఉన్నటువంటి సో మనకి సిటీస్ ఏంటి సార్ మన భారతదేశంలో అంటే first Bengaluru, second Delhi, third Mumbai, ఇక్కడ ఎక్కువగా ఉన్నాయండి. ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే యూనికార్న్స్ ఎక్కువగా ఉన్నటువంటి దేశాలలో ఫస్ట్ USA ఉంటుందండి, సెకండ్ అనేది చైనా ఉంది, సో థర్డ్ అనేది ఇండియానే మన భారతదేశమే ఉంది ఈ యొక్క యూనికార్న్ కంపెనీకి సంబంధించి. సో మనకి రీసెంట్గా ఈ సంవత్సరంలో రెండింటికి యూనికార్న్ హోదా ఇచ్చారు. ఒకటి వచ్చేసరికి క్విక్ కామర్స్, ఇంకోటి వచ్చేసి ఇన్క్రెడ్ అని చెప్పేసి అంటాము. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే త్వరలో రిలయన్స్ డిస్నీ స్టార్ ఇండియా విలీనము అని చెప్పేసి మనకి న్యూస్ రావడం జరిగిందండి. సో ఒప్పందం ఖరారైంది. సో ఈ ఫిబ్రవరి కల్లా కంప్లీట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి సార్ అంటే సో రిలయన్స్ ఇండస్ట్రీస్లో అంటే రిలయన్స్ ఇండస్ట్రీస్లో భాగమైనటువంటి వైకామ్ 18 అని చెప్పేసి ఇదొకటి ప్లాట్ఫామ్ అండి. ఇది సో స్టార్ ఇండియా ఈ రెండింటిని విలీనం చేయటం జరిగిందండి గతంలో. సో మనకి వైకామ్ 18ని స్టార్ ఇండియాలో విలీనం చేశారు. ఆ విలీనం చేసినప్పుడు మనకి స్టార్ ఇండియా తరపున 77 ఛానల్స్ ఉండేవండి. సో అదేవిధంగా ఈ యొక్క వైకామ్ 18 యొక్క ప్లాట్ఫామ్ తరపున 38 ఛానల్స్ ఉండేవి. అయితే వీటిల్లో ఇదిగోండి ఈ యొక్క అయితే మనకి డిస్నీ ఉందో ఆ డిస్నీకి షేర్ హోల్డింగ్ ఉందండి. ఎంత ఉంది సార్ అంటే 49% ఉందండి. సో రిలయన్స్కి వచ్చేసరికి 51% ఉంది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సో ఈ యొక్క డిస్నీలో కూడా అంటే ఈ యొక్క డిస్నీ అనేది ఒక సపరేట్ ఒక ప్లాట్ఫామ్ ఉందండి, దీన్ని రిలయన్స్లోకి ఒప్పందం అంటే మెర్జ్ అయిపోతా ఉన్నారు, న్యూస్ రావడం జరిగింది. సో గతంలో అండి సో జీ ఎంటర్టైన్మెంట్ అని ఉంటుంది, దీన్ని సో ఈ జీ ఎంటర్టైన్మెంట్ని సో మనకి కల్వర్ మ్యాక్స్ సో ఈ రెండింటిని మెర్జ్ చేయడం జరిగింది గతంలో. ఇప్పుడు మనకి డిస్నీని సో రిలయన్స్లో మెర్జ్ అయిపోతున్నారు, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Modi to take part in the Veer Bal Diwas programme today. So మనకి వీర్ బాల్ దివాస్ అని చెప్పేసి so the prime minister on January 9th, 2022 announced the observation of Veer Bal Diwas to mark the martyrdom of Guru Gobind Singh. So మనకి గురు గోవింద్ సింగ్ అని చెప్పేసి ఈయన 10th Sikh గురువు అండి, 10వ సిక్కు గురువు. ఇతనికి నలుగురు కుమారులు ఉన్నారు. వాళ్ళల్లో ఒక ఇద్దరు సో మనకి షహీబ్ జాదాస్ బాబా జోర్వార్ సింగ్ జీ అండ్ బాబా ఫతేహ్ సింగ్ జీ అని చెప్పేసి వీరు ఏదైతే మనకి మొఘలుల మీద ఒక కొన్ని యుద్ధాలు చేశారని, సో వీళ్ళను కూడా ముస్లిం మతంలోకి మారమంటే వీళ్ళు ప్రాణత్యాగాలను అర్పించారని చెప్పేసి సో ఇలా ఒక హిస్టరీ ఉందండి. సో ఇక్కడ మాత్రం మనం గుర్తుంచుకోవాల్సింది ఈ యొక్క వీర్ బాల్ దివాస్ అనేది ఎవరి యొక్క రిమెంబరెన్స్లో భాగంగా చేస్తారు అంటే సో మనకి గురు గోవింద్ సింగ్ సో 10వ సిక్కు గురువు, వీరి యొక్క కుమారులు ఎవరైతే ఉన్నారో బాబా జోర్వార్ సింగ్ జీ అండ్ బాబా ఫతేహ్ సింగ్ జీ, సో వీరి యొక్క ఏదైతే మనకి త్యాగాల గుర్తుగా ఈ డేని సెలబ్రేట్ చేస్తూ ఉంటారు, గుర్తుంచుకోండి. అయితే ఫస్ట్ ఫస్ట్ వీర్ బాల్ దివాస్ ఎప్పుడు సెలబ్రేట్ చేశారు సార్ అంటే సో 2022 లాస్ట్ ఇయర్ అండి. సో ఇది సెకండ్ ఎడిషన్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకేనండి, రైట్. అయితే మనము ఈ యొక్క డేస్కి సంబంధించి సో మరి ఈ యొక్క వీర్ బాల్ సింగ్ సంబంధించి సో ఈరోజు అనేది ఈ డేని డిసెంబర్ 26న సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. సో డేట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో మరి ఈరోజు నరేంద్ర మోదీ గారు ఆ యొక్క సిక్ మత పెద్దలకు సంబంధించి సో ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటారనమాట. సో మనకి President Draupadi Murmu has signed the Telecommunication Act 2023, the centre's long discussed successor to the Telegraph Act 1885. So మనకి గతంలో టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 ఉండేది, ఇప్పుడు దాని ప్లేస్లోకి టెలికమ్యూనికేషన్ యాక్ట్ 2023ని తీసుకురావడం జరిగింది. దాని మీద ప్రెసిడెంట్ గారు కూడా ఆమోద ముద్ర వేయటం జరిగింది అని చెప్పేసి మనకి న్యూస్లో రావడం జరిగిందండి. అయితే దీనిని లోక్సభలో ఫస్ట్ టైం ఇంట్రడ్యూస్ చేసిన వ్యక్తి అశ్విని వైష్ణవ్ గారండి, IT minister as well as railway minister. ఈయన లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే లోక్సభ డిసెంబర్ 20వ తారీఖున సో మనకి ఆమోదముద్ర వేయడం జరిగింది. సో రాజ్యసభ డిసెంబర్ 21వ తారీఖున దీన్ని ఆమోదముద్ర వేసిందండి. సో మనకి డిసెంబర్ 24 సంబంధించి ప్రెసిడెంట్ గారు దీన్ని అసెంట్ చేశారు అని చెప్పేసి అంటున్నారు. సో అందువల్ల ఇలాంటివి లోక్సభ ఎప్పుడు పాస్ చేసింది, రాజ్యసభ ఎప్పుడు పాస్ చేసింది, సో ప్రెసిడెంట్ ఎప్పుడు ఆమోదముద్ర వేశారు, ఇలా అడుగుతారండి. సో అందువల్ల ఇవి గుర్తుంచుకోవాలి, 20, 21, 24. సో అదేవిధంగా సో ఏ యాక్ట్, టెలిగ్రాఫ్ యాక్ట్ 1885 1885 ఉండేది. సో ఇప్పుడు దాన్ని రీషెల్ఫ్ చేసి ఈ యాక్ట్ తీసుకురావడం జరిగిందండి. అంటే ఏవైతే ఈ యొక్క టెలికమ్యూనికేషన్ సంబంధించి అంటే ఈ యొక్క టెలికాం సంస్థలు ఉంటాయి చూసారా, లైక్ జియో, ఎయిర్టెల్ ఇలాంటివండి. సో స్పెక్ట్రమ్ వేలం, సో ఇవన్నీ కూడా దాంట్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్ కూడా ఈ యాక్ట్ ద్వారా మనము చేస్తూ ఉంటాం. అయితే గతంలో ఈ యాక్ట్ ద్వారా దగ్గర దగ్గరగా 100 ఏవైతే ఆర్గనైజేషన్స్ నుంచి లేదా 100 పర్మిషన్లు తెచ్చుకోవాలండి. కొన్ని కొన్ని సంస్థల నుంచి, అంటే ఏదైనా ఒక సర్వీస్ ప్రొవైడర్ ఏదైనా పెట్టాలి అంటే, ఏదైనా ఇనిషియేటివ్ తీసుకోవాలి అంటే సో దగ్గర దగ్గరగా 100 ఆఫీసెస్ నుంచి, ఒక 100 ఆఫీసెస్ నుంచి లైసెన్స్ తెచ్చుకోవడం ఇలా కొంచెం గందరగోళంగా ఉండేదన్నమాట. ఇప్పుడు అదేం కాకుండా సో మనకి సులువుగా ఈ యొక్క టెలికమ్యూనికేషన్ వ్యవస్థను మేనేజ్ చేయడం కోసం ఈ యాక్ట్ని తీసుకురావడం జరిగింది, గుర్తుంచుకోండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. 1880 చట్టంలో 2003 రావడం జరిగింది టెలికమ్యూనికేషన్ యాక్ట్. అదేవిధంగా మన భారతదేశంలో టెలికాం సెక్టర్ మొత్తాన్ని రెగ్యులేట్ చేసేది ఎవరు సార్ అంటే సో మనకి ట్రాయ్ అని చెప్పేసి అంటాం, Telecom Regulatory Authority of India అని చెప్పేసి అంటామండి. ఈ ట్రాయ్ వారు మన భారతదేశంలో రెగ్యులేట్ చేస్తూ ఉంటారు. పిడి వాఘేలా అనే వ్యక్తి ట్రాయ్కి హెడ్గా ఉండడం జరిగింది. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుంది.
రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి 2024లో ఇస్రో ప్రయోగాల పరంపర అని చెప్పేసి మనకి ఇస్రో మరోసారి వార్తల్లో రావడం జరిగిందండి. సో జనవరి 1 నుంచే ప్రయోగాలు ప్రారంభిస్తారట. 2023లో మొత్తం 51 ఉపగ్రహాలను నింగిలోనికి పంపించినటువంటి ఇస్రో అండి. సో 2023 ఇస్రోకి బాగా కలిసి వచ్చిందండి. చంద్రయాన్ మీ అందరికీ తెలిసిందే. సో చంద్రయాన్ 3 కూడా సక్సెస్ అవ్వడం జరిగింది. అయితే దీంతో పాటుగా సో మనకి ఆదిత్య L1 అని చెప్పేసి సో ఇది కూడా మనము ఏదైతే మనం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగిందండి, కక్షలోనికి ప్రవేశపెట్టడం జరిగింది. మరి మొత్తము 2023లో 51 ఉపగ్రహాలను ఇస్రో వాళ్ళు పంపించారు అని చెప్పేసి అంటున్నారు. 2024లో మొత్తం 12 ప్రయోగాలు చేస్తాము, అంటే నెక్స్ట్ ఇయర్ అంటే 12 ప్రయోగాలు చేస్తామని ఇస్రో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. పర్టికులర్గా 2024 జనవరి 1వ తారీఖున PSLV C58 rocket ద్వారా ఎక్స్పోశాట్ అనే ఒక ఉపగ్రహాన్ని కూడా పంపిస్తున్నాము అన్నారు. ఆ యొక్క ఉపగ్రహం యొక్క వెయిట్ వచ్చేసరికి 480 కేజీలు అని చెప్పేసి ఇస్రో వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదే రోజున మళ్ళీ 1వ తారీఖుని సో మనకి కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన 1 కేజీ సో మనకి పేలోడ్ ఉన్నటువంటి బరువు ఉన్నటువంటి సో వియామ్ శాట్ అనే ఒక ఉపగ్రహాన్ని కూడా ఇస్రో వాళ్ళు పంపిస్తున్నారు అని చెప్పేసి ఇస్రో చైర్మన్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో అదే షార్ నుంచి పంపిస్తాము అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా 2024లో మొత్తం 12 ప్రయోగాలని మేము చేస్తాము అని చెప్పేసి ఇస్రోలో ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది, గుర్తుంచుకోండి. సో మొత్తం 2023లో 8 రాకెట్స్ ద్వారా సో మనకి 8 రాకెట్ల ద్వారా 51 ఉపగ్రహాలను ఇస్రో వాళ్ళు పంపించడం జరిగింది. సో అందువల్ల మనం గుర్తుంచుకోండి అండి, PSLV C58 ద్వారా ఎక్స్పోశాట్ అనే ఉపగ్రహాన్ని 480 కేజీల ఉపగ్రహాన్ని జనవరి 1న పంపిస్తున్నారు. అదేవిధంగా కేరళ యూనివర్సిటీ విద్యార్థులు రూపొందించిన 1 కేజీ బరువు ఉన్నటువంటి సో విఎంశాట్ అనే ఉపగ్రహాన్ని కూడా జనవరి 1వ తారీఖునే పంపించాలని చెప్పేసి ఇస్రో భావిస్తూ ఉంది. So last year means ఈ సంవత్సరం. సో ఇక ఏముందంటే 4 డేస్లో అయిపోవచ్చింది కదా. సో మొత్తం 51 ఉపగ్రహాలను ఇస్రో పంపించడం జరిగింది. అదేవిధంగా ఇస్రో అనగానే సో మనకి ఇస్రో సో మీ అందరికీ తెలిసిందేనండి. సో 1969లో ఏర్పడింది. సో మనకి కర్ణాటక, సో మనకి హెడ్ క్వార్టర్ బెంగళూరు కర్ణాటకలో ఉంటుందండి. అదే మరి దీనికి సంబంధించి ఇస్రోకి సంబంధించిందండి. సో మనకి ఇస్రోకి సంబంధించి మొట్టమొదటి చైర్మన్ ఫౌండర్ వచ్చేసరికి సో విక్రమ్ సారాభాయ్ గారిని మీ అందరికీ తెలిసిందే. ప్రజెంట్ మనకి ఎస్ సోమనాథన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారు ఇస్రో చైర్మన్గా. ఆయన కేరళ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి అని మాట్లాడుకున్నాం. అతని యొక్క ఆటోబయోగ్రఫీ కొంచెం వివాదాస్పదంగా ఉంది, ఇంకా విడుదల అవ్వలేదులండి. సో నిలవ కుడిచా సింహంగల్ అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందని కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో గతంలో కె శివన్ అనే వ్యక్తి ఉన్నారు, అతని మీద కొంత ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి ఆ పుస్తకంలో అని చెప్పేసి మరి ఎస్ సోమనాథన్ గారు కొంచెం వివాదాస్పదంగా రావడంతో ఆ యొక్క జీవిత ఆటోబయోగ్రఫీ పుస్తకాన్ని నిలుపుదల చేయడం జరిగింది. అందువల్ల నిలవ కుడిచా సింహంగాలు గుర్తుంచుకోండి, ఎస్ సోమనాథన్ గారిదే. సో చాలా చాలా important. Right. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్లో జనపదాలలో ఏంటంటే అది జనపదాలలో నివసించే ప్రజలకు వినోదాన్ని, అంటే ఒకప్పుడండి సో మహాజనపదాలు అని చెప్పేసి అంటామా, సో ఆ జనపదాలలో నివసించే ప్రజలకు వినోదాన్ని పంచిన అతి ప్రాచీన కళ తోలుబొమ్మలాట అని పాల్కూరి సోమనాథుడు తన పండితారాధ్య చరిత్రలో తెలిపాడు. చూడండి, జనరల్ కూడా ఇది మనం హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తామండి. సో మనకి పండితారాధ్య చరిత్రను రచించినటువంటి వ్యక్తి ఎవరు సార్ అంటే పాల్కురి సోమనాథుడు. సో ఈ యొక్క పండితారాధ్య చరిత్రలో తోలు బొమ్మలాట ప్రస్తావన ఉన్నది అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా పురాణ పాత్రలకు తొలిసారిగా ఒక ఆకారాన్ని ఇచ్చిన ఘనత తోలు బొమ్మలాటకే దక్కుతుంది. అంటే పప్పెట్ షో అని చెప్పేసి ఇంగ్లీష్లో అంటాం. అదేవిధంగా పుస్తకాలకే పరిమితమైన కథలను దృశ్య రూపంలో తెరపైకి తెచ్చిన సాంకేతికత తోలుబొమ్మలాట. ఈ కళను రక్షించుకోవడానికి ఏటా మార్చి 21న ప్రపంచ తోలుబొమ్మలాట దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. సో చూడండి, వరల్డ్ పప్పెట్ షో డే అని చెప్పేసి అంటాం, మార్చి 21. సో డేట్ గుర్తుంచుకోండి, ప్రపంచ తోలుబొమ్మలాట దినోత్సవం. అదేవిధంగా ఈ యొక్క తోలుబొమ్మలాటే సో ఇప్పుడున్నటువంటి ఏదైతే మనం చూస్తున్నటువంటి కొన్ని కార్టూన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఈ యొక్క తోలుబొమ్మలాట నుంచే తీసుకోవడం జరిగిందన్నారు. ఈ తోలుబొమ్మలాట ప్రస్తావన అనేది పాల్కురి సోమనాథుడు రచించిన తన పండితారాధ్య చరిత్రలో దీని గురించి ప్రస్తావించారు. సో గతంలో అడిగినారండి. సో ఇవి మనము హిస్టరీ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము దీన్ని మనం చదువుకోవచ్చు. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇటీవల మయన్మార్ ప్రపంచంలోనే అత్యధిక నల్లమందు ఉత్పత్తిదారుగా ఏ దేశాన్ని అధిగమించింది అని చెప్పేసి అంటున్నారండి. సో మనకి మయన్మార్ అనేది, సో మయన్మార్ మీ అందరికీ తెలిసిందే. సో మనకి ఈ దేశం అనేది నల్లమందు ఉత్పత్తిదారుగా ఏ దేశాన్ని అధిగమించింది? ఈ నల్లమందు ఉత్పత్తి చేయడంలో ఫస్ట్ ఇప్పుడు మయన్మారే ఉంది. గతంలో మనకి ఆఫ్ఘనిస్తాన్ ఉండేదండి, ఆఫ్ఘనిస్తాన్ ఉండేది. ఈ యొక్క ఆఫ్ఘనిస్తాన్ని బీట్ చేసి మయన్మార్ రావడం జరిగింది. సో మయన్మార్ అనగానే మీ అందరికీ తెలిసిందే, ఆంగ్ సాన్ సూకీ అని చెప్పేసి ఉంటారండి ఒక ఆమె. సో ఆమె పేరు ఏ దేశానికి సంబంధించిన ఆమె చాలా ఎగ్జామ్లు అడిగారు, ఆంగ్ సాన్ సూకీ. ఇప్పుడు అక్కడ మనకి సో అక్కడ సైనిక పాలన నడుస్తూ ఉందండి, ప్రజాస్వామ్యాన్ని కూలగొట్టి ఇప్పుడు అక్కడ మనకి అక్కడ మిలిటరీ పరిపాలన జరుగుతూ ఉంది. సో మయన్మార్ గుర్తుంచుకోండి. అదేవిధంగా మనకి ఎక్కువగా ఈ యొక్క గోల్డ్ అనేది స్మగ్ల్డ్ గోల్డ్ అండి, అంటే మనకి ఇల్లీగల్గా గోల్డ్ అనేది సో ఏ దేశాల నుంచి ఎక్కువగా భారతదేశంలోకి వస్తుందంటే that is so Myanmar and Bangladesh అండి. మయన్మార్ బంగ్లాదేశ్ నుంచి మన భారతదేశంలోనికి ఎక్కువగా గోల్డ్ అనేది స్మగ్ల్ అవుతూ ఉంది, అంటే అక్రమంగా బంగారాన్ని మన భారతదేశంలోకి తీసుకొస్తున్నారు, అదొకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా మయన్మార్ అండ్ బంగ్లాదేశ్ అనగానే మీ అందరికీ తెలిసిందే మోచా లేదా మోకా తుఫాన్ వచ్చిందండి.
సో ఇటీవల కాలంలో ఆ రెండు దేశాలకు బాగా ఎఫెక్ట్ చూపించింది అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయటం జరిగింది. సో గుర్తుంచుకో, దానికి యెమెన్ ఆ యొక్క మోచా లేదా మోక దానికి పేరు పెట్టిన దేశం యెమెన్ అని చెప్పేసి మనం డిస్కస్ చేసాం. అదేవిధంగా ఆపరేషన్ కరుణ కూడా మన భారతదేశము ఆ రెండు దేశాలకు సాయం చేయటం కోసం ఆపరేషన్ కరుణను కూడా ప్రారంభించడం జరిగింది. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో కరెంట్ అఫైర్స్ అనేవి ఒక సబ్జెక్ట్ కాదండి. సో మీరు ఖచ్చితంగా మన చుట్టూ ఏం జరుగుతున్నాయి అని చెప్పేసి సో ఆ విషయాలను మనం తెలుసుకొని వాటిని మన జనరల్ స్టడీస్కి సో లింక్ చేసుకొని చదువుకోవాలి. సో ఇలా ప్రతిరోజు కూడా కనీసం 1 అవర్ కరెంట్ అఫైర్స్ కేటాయిస్తూ ఉండాలి. సో ఎగ్జామ్ దగ్గర పడే టైంలో ఆ డోసును పెంచుకుంటూ పోవాలి. 2 అవర్స్ 3 అవర్స్ అలా చదువుకుంటూ వెళ్ళాలి. సో అలా చేసినటువంటి అభ్యర్థులు సక్సెస్ని, విజయాన్ని సాధించారు. సో దయచేసి ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 1 అవర్ కేటాయించండి. So thank you, all the best.